హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశీలర, నిన్నటి కథాభాగాన్ని మనం ముగించుకునేసరికి యమధర్మరాజుని ఏదన్నా వరం కోరుకో ధర్మరాజా, నువ్వు చేసినటువంటి తపస్సుకు నేను మెచ్చాను అని సాక్షాత్తు పరమశివుడు అడిగితే, నాకు కాదు మహాప్రభో వరాన్ని ఇవ్వాల్సింది, ఈ చిలుకలు నేను తపస్సు ప్రారంభించిన దగ్గర నుంచి నన్ను చూస్తూ ఉన్నాయి, తల్లిదండ్రులు లేనటువంటి వీటికి ఏదన్నా నువ్వు వరాన్ని ఇవ్వాల్సింది అంటే, అప్పుడు యమధర్మరాజు యొక్క ఆలోచనకి పరమ సంతోషం చెందినటువంటి పరమశివుడు, చిలక పిల్లల్లారా చిలక పిల్లల్లారా, మీకు బ్రహ్మాండమైనటువంటి అవకాశం వచ్చింది. ఎందువల్లను అంటే మీరు తపస్సు చేయలేదు, యజ్ఞాలు చేయలేదు, యాగాలు చేయలేదు, తీర్థయాత్రలు చేయలేదు. యమధర్మరాజు తపస్సు చేస్తే నేను ప్రత్యక్షమై వరం కోరుకోమంటే మీకు వరాలు ఇవ్వమని ఆయన రికమెండేషన్ చేశాడు. కోరుకుండర్రా, మీకేం వరం కావాలో కోరుకోండి అన్నాడు. అనగానే చిలక పిల్లలు అంటున్నాయి, అనాథనాథ సర్వజ్ఞ. ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం, జ్ఞా అంటే తెలిసినటువంటి వాడు లేదా గుర్తున్న గుర్తు పెట్టుకునేటువంటి వాడు అని అర్థం. కృతజ్ఞత అంటే చేసినటువంటి పనిని గుర్తు పెట్టుకోవడం. అలాగే జ్ఞా అంటే తెలిసినవాడు, సర్వజ్ఞ అంటే సర్వం తెలిసినటువంటి వాడు.
అలాగా ఇక్కడ అనాథలకు నాథుడమైనటువంటి ఓ విశ్వనాథ, నీకు అన్నీ తెలుసయ్యా ప్రభూ. అసలు నీకు తెలియనటువంటి విషయం ఏదైనా ఉంటుందా ఈ ప్రపంచంలో? ప్రపంచంలో ఏంటి, ఈ భువన భాండాల్లో అనంతకోటి బ్రహ్మాండాల్లో ఎవ్వరికైనా సరే ఏదన్నా తెలియదేమో కానీ నీకు తెలియనటువంటిది ఏదన్నా ఉంటుందా? నీ సృష్టి కదా ఇవన్నీ. ఈ లోకంలో ఉన్నటువంటి మానవులంతా కూడా సారహీనమైనటువంటి సంసార జలము అనేటటువంటి సముద్రంలో మునిగి కొట్టుమిట్టాడుతున్నారయ్యా. కానీ వాళ్ళు అనుకుంటున్నారు ఇది సారహీన సంసార దయాంబు భవాంబుధి అని అనుకోవడం లేదయ్యా, ఇది చాలా సారవంతమైందని అనుకుంటున్నారు. కానీ ఈ సంసారం ఎలాంటిదంటే నీటిపైన ఉన్నటువంటి బుడగలాంటిది ఈ సంసారం. నీటిపైన ప్రయాణం చేస్తున్నటువంటి బుడగని కానీ మనం ఒకసారి అలా చూస్తే నీటితో పాటుగా ప్రయాణం చేస్తూ చేస్తూ కాస్త దూరం ఇలా వెళ్ళగానే పుటుక్కున పగిలిపోతుంది. మానవుడి యొక్క జీవితం కూడా అంతే. ఏ క్షణంలో ఇది ముగిసిపోతుందో తెలియదు. తుకారాం గారు అంటారు, భక్త తుకారాం గారు, బుడగ వంటి బ్రతుకు ఒక చిటికెలోని చితుకు, ఇది శాశ్వతమని తలచేవురా, నీవెందుకని మురిసేవురా, నువ్వు దరిజేరే దారి వెతకరా, ఓ మానవుడా హరినామం మరువవద్దురా అంటారు తుకారం గారు. ఏ క్షణంలో ఈ బుడగ చితికిపోతుందో, ఈ క్షణంలో ఉన్న బుడగ మరుక్షణంలోనే చితికిపోవచ్చు. అందుకని అనుక్షణం హరినామ జపం చెయ్యాలి అని అంటారు తుకారాం గారు. మహాదేవా, పక్షులమైనటువంటి మాకు కూడా దర్శనం ఇచ్చావు. మేము ఎంతటి అదృష్టవంతులం మహాదేవా. నిజంగా మాకు ఇదే అసలైనటువంటి గొప్పదైనటువంటి వరం, ఇదే మాకు పరమ లాభం. నువ్వు అభంగురో అని వర్ణిస్తాయి ఆయన్ని. ఈ సంసారం క్షణభంగురమైనది. అయితే అభంగురో, భంగురం కానిటువంటి వాడివి ఎవరు అంటే నువ్వే. పక్షులు పరమశివుడి గురించి చెప్తున్నాయండి. నువ్వు అవ్యయుడవు, నాశనము లేదు. నీకు చేసేటటువంటి పూజ కూడా నాశనం నాశనము లేనటువంటి పూజ. మిగతా ఈ కనిపించేదంతా కూడా క్షణంలో నశించిపోయేదే. యదే యదే యదేత దృశ్యతే నాథ తత్సర్వం క్షణభంగురం అంటున్నాయి పక్షులు. ఏదైతే ఇప్పుడు మా కళ్ళకి కనిపిస్తూ ఉన్నదో మా ఎదురుగుండా, ఇదంతా కూడా క్షణంలో భంగురం అయిపోయేదే మహాదేవ. అభంగురో భవాన్ ఏకః తత్సపర్యాపి అభంగురః అంటారు.
ఈ కనిపించేదంతా కూడా అశాశ్వతమైతే, క్షణంలో పోయేదైతే, మరి నువ్వెలాంటి వాడివి? నువ్వు శాశ్వతుడివి, ఎప్పటికీ నిలచి ఉండేటటువంటి వాడివి, నువ్వు తప్ప ఇంకొకటి లేదు. మహాదేవుడమైనటువంటి నీకు చేసేటటువంటి సేవ కూడా అభంగురమైనటువంటిదే మహాదేవ. ఈ ధర్మరాజు స్థాపించినటువంటి శివలింగాన్ని పూజించడం వల్ల, నిన్ను ప్రత్యక్షంగా దర్శించడం వల్ల మాకు మా గత జన్మలు ఎన్ని జన్మలు చెప్పాయో తెలుసా అండి? మాకు మా గతంలో గడిచిపోయినటువంటి కోటాను కోట్లాది గత జన్మలు మాకు గుర్తుకు వస్తున్నాయి. ఈ సందర్భంలో పక్షులుంటున్నాయి, మేము గతంలో దేవయో నిరపి ప్రాప్త దేవతా జన్మలను పొంది ఉన్నాం. మహాదేవా, పక్షులమైనటువంటి మా పరిస్థితి వివరించాలి అంటే నీకు సంబంధించినటువంటి ఎన్నో పేర్లను విని ఉన్నాము మనం. గతంలో కూడా ఈ పక్షులు ఈ పక్షులు ఇప్పుడు పరమశివుడితో మాట్లాడుతున్నాయి కదూ, చిలక పిల్లలు. గతంలో కూడా పక్షులకు సంబంధించినటువంటి మనం త్రిలోచన మహా లింగ మహత్యాన్ని చెప్పుకుంటున్నప్పుడు మనం ఒకటి విని ఉన్నాం. ఏమిటి అక్కడ? అక్కడ పావురాలు, ఇక్కడ చిలకలు, అక్కడ పావురాలు. అక్కడ పావురాలు ఏం చేశాయి చెప్పండి ఒకసారి, మీకు గుర్తుండే ఉంటుంది భక్త మహాశయులకు. పావురాలు ఏమిటి చేశాయి? వాటి ఆహారం గురించి అవి ఆ మీదనున్నటువంటి ఆ అవి కట్టుకున్నటువంటి ఆ గూడులోని, అంటే ఆ మందిరానికి, ఆ త్రిలోచనేశ్వరుడి యొక్క మందిరానికి మీదన ఆ గోపురం, ఆ శిఖరం ఉంటుంది, అక్కడ చిన్న గూడు కట్టుకుని కిందని ఆ తిండి గింజలు ఏరుకోవడానికి వచ్చేవన్నమాట. ఎగురుతూ ఉంటే అక్కడ పావురాలు ఏం చేశాయి? అవి ఎగురుతూ ఉంటే వాటి రెక్కలు ఇలా అల్లాడిస్తూ ఉంటేట ఆ రెక్కల అల్లాడింపుకి ఆలయం మీద దుమ్ము ధూళి పడి ఉంటుంది కదా, ఆ రెక్కలు అలా అల్లాడిస్తూ ఉంటే ఆ అల్లాడింపుకు ఆలయం యొక్క ధూళి తొలగిపోయింది ఆలయంది. వాటికి ఉత్తమ జన్మ ఇచ్చాడు మహాదేవుడు. అప్పుడు ఆ పక్షులన్నాయి, మేము రెక్కలాడిస్తూ ఇక్కడ వాలితే ఇక్కడున్న ధూళి తొలగిపోతుంది, ఆలయాన్ని శుభ్రపరిచినటువంటి వాళ్ళం అవుతాము, దానికి ప్రతిగా మహాదేవుడు గొప్ప ఫల ఫలితాన్ని ఇస్తాడు అని ఇవన్నీ మేమేమన్నా ఊహించామా? కేవలం మా దినచర్య మేము చేసుకుంటూ పోతూ ఉంటే ఏదో మాకు కావలసినటువంటి తిండి గింజలు ఆ కిందని దొరుకుతాయి కదా, భక్తుల ప్రసాద రూపంలో ఇస్తారు కదా అని మేము వెళ్ళి రెక్కలాడించుకుంటూ కిందకి వెళ్ళేవాళ్ళం, మళ్ళీ రెక్కలాడించుకుంటూ మీదకి వచ్చేవాళ్ళం. మాకు తెలియదు ఇలా రెక్కలాడిస్తే ధూళిపోతుంది, ధూళిపోతే మహాదేవుడు మాకు వరాలు ఇస్తాడు అని మేము ఏనాడు ఊహించలేదు. ఇటువంటి ఫలితాన్ని ఇస్తాడు, ఇంత గొప్ప ఫలితాన్ని ఇస్తాడు అని మేము ఏనాడు ఊహించలేదు. ఏదో మా చర్యలు, మా దినచర్యలు మేము చేసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఆ చర్యలకి నువ్వు అనుగ్రహాన్ని ఇస్తున్నావు అంటే మహాదేవ, మానవ జన్మనెత్తి ప్రయత్నపూర్వకంగా నిన్ను అర్చించినటువంటి వాడు, నీ ఆలయాన్ని శుద్ధి చేసినటువంటి వాడు, శివాలయాన్ని శుద్ధి చేయడం ఎంతో పుణ్యప్రదం. శివాలయాన్ని చెత్త చేసిన వాడికి రానిటువంటి నరకము లేదుట. అందుకని వాడికి శివాలయాన్ని ఎవరైతే చెత్త చేస్తాడో వాడికి అంటుకోని పాపం అంటూ ఉండదు, వాడికి రాని నరకం అంటూ ఉండదు. అందుకని ఏదన్నా శివాలయానికి వెళ్ళినప్పుడు అసలు శివాలయం ఏంటి, ఏ దేవాలయానికి వెళ్ళినా సరే ఆ దేవాలయాన్ని భక్త మహాశీరారా మనం వీలైనంతగా శుభ్రపరచడానికి ప్రయత్నించాలి. అలా చేయడానికి స్వచ్ఛమైనటువంటి మనస్సు కావాలి. సరే, ఇక్కడ జరిగినటువంటి కథాభాగం, ఆ చిలకలు పరమశివుణ్ణి ఏం వరం కోరుకున్నాయో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.